Welcome to Mega nine box office. Victory Venkatesh సంక్రాంతికి వస్తున్నామంటూ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ సాధించి సెన్సేషన్ క్రియేట్ చేసిన విషయం తెలిసిందే. ఈ సినిమా ఎవ్వరు ఊహించని విధంగా మూడు వందల కోట్లు కలెక్ట్ చేసి చరిత్ర సృష్టించింది. హైయెస్ట్ కలెక్షన్స్ వసూలు చేసిన రీజనల్ మూవీగా సరికొత్త రికార్డ్ ని క్రియేట్ చేసింది. దీంతో వెంకీ నెక్స్ట్ మూవీ విషయంలో చాలా కేర్ తీసుకుంటున్నారు. సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి ముందు ఓకే చేసిన కథలని కూడా పక్కన పెట్టేశారట. ఇప్పుడు ఓ స్టోరీ ఓకే చేశారనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. ఇంతకీ వెంకీ నెక్స్ట్ మూవీ ప్లాన్ ఏంటి? Let's watch. వెంకీ కోసం సామజవరగమన రైటర్స్ లో ఒకరైన నందు ఒక స్టోరీ రెడీ చేశాడట. ఆ కథ విని బాగుందని వెంకీ, సురేష్ బాబు చెప్పారట. అయితే హిలేరియస్ ఎంటర్టైన్మెంట్ తో పాటు మంచి ఇంట్రెస్టింగ్ గా ఉండే ట్విస్ట్లు కూడా ఉన్నాయట. ఈ స్టోరీతో సినిమా చేయాలని ఫిక్స్ అయ్యారట. కానీ దర్శకత్వంలో అనుభవం లేని నందు ఈ సినిమాని అనుకున్న విధంగా తెరకెక్కించగలడా అనే డౌట్ ఉందట. అందుకని కథ ఇస్తే వేరే డైరెక్టర్ తో తెరకెక్కిస్తామని అడిగితే నో చెప్పాడని టాక్ వచ్చింది. కానీ కథ ఇవ్వడానికి నందు ఎస్ చెప్పాడని ప్రచారం జరుగుతుంది. నందు కథతో హరీష్ శంకర్ డైరెక్షన్ లో ఈ సినిమా చేయాలి అనుకుంటున్నారట. హరీష్ శంకర్ ఎనర్జెటిక్ హీరో రామ్, నటసింహం బాలకృష్ణ ఇద్దరికీ కథలు చెప్పాడట. కానీ ఈ రెండు ప్రాజెక్టులు ఓకే అయ్యి సెట్స్ పైకి రావడానికి ఇంకా టైం పడుతుందట. అందుకని ఇమ్మీడియట్ గా సినిమా చేయాలని తప్పిస్తున్న హరీష్ శంకర్ కు వెంకీతో సినిమా చేసే ఛాన్స్ రావటం అంటే లక్కీ అనే చెప్పొచ్చు. ఎందుకంటే మిస్టర్ బచ్చన్ అనే డిజాస్టర్ తర్వాత బ్లాక్ బస్టర్ హీరో వెంకీతో సినిమా రావడం అంటే మామూలు విషయం కాదు. మరి ప్రచారంలో ఉంది నిజమవుతుందా? వెంకీతో హరీష్ శంకర్ మూవీ ఫిక్స్ అవుతుందా? ఏం జరుగుతుందో క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే.